Star heroine Samantha గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కెరీర్ తొలి రోజుల్లోనే మోడలింగ్ చేసిన ఈ బ్యూటీ రెండు వేల పదిలో విడుదలైన ఏం మాయ చేసావే చిత్రంలో తెలుగు చిత్ర ప్రేక్షకులకు పరిచయమైంది. తొలి చిత్రంతోనే అందరినీ మాయ చేసింది. అలా నటించి తొలి చిత్రంలోనే సూపర్ హిట్ కొట్టింది ఈ ముద్దుగుమ్మ. ఆ తర్వాత ఎన్టీఆర్ బృందావనం, మహేష్ బాబుతో దూకుడు చిత్రాలతో స్టార్ హీరోయిన్ హోదా దక్కించుకుంది. ఆ తర్వాత ఈగ, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, అత్తారింటికి దారేది చిత్రాలతో అగ్రశ్రేణి హీరోలతో జాబితాలో వెళ్లిపోయింది. అయితే రెండు వేల పదిలో రిలీజ్ అయిన ఏం మాయ చేసావే చిత్రంలో యువ సామ్రాట్ అక్కినేని నాగ చైతన్యతో పరిచయం ఏర్పడి ఆ సమయం కాస్త ప్రేమగా మారింది. దీంతో వీరి వివాహం రెండు వేల పదిహేడు అక్టోబర్ ఆరు, ఏడు తేదీల్లో గోవాలో జరిగింది. హిందూ క్రిస్టియన్ సాంప్రదాయాల ప్రకారం వీరి పెళ్లి జరిగింది. అయితే వ్యక్తిగత కారణాల వల్ల వీళ్ళిద్దరూ అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై ఒకటిలో విడిపోయారు. ఈ విషయాన్ని నాగ చైతన్య ట్విట్టర్ ద్వారా అధికారికంగా వెల్లడించారు. ఇక సమంత సైతం నాగ చైతన్యతో విడిపోతున్నట్లు తన అధికారిక ఇన్స్టా ఖాతాలో పోస్ట్ చేసింది. శామ్తో విడాకుల అనంతరం అక్కినేని నాగ చైతన్య ఇటీవలే హీరోయిన్ శోభితా ధూళిపాలతో రెండవ పెళ్లి చేసుకున్నారు. అయితే సమంత కూడా రెండో పెళ్లి చేసుకుంటోందని, సంతోషంగా ఉంటే చాలని సోషల్ మీడియాలో శామ్ ఫ్యాన్స్ రోజు వందల పోస్టులు పెడుతున్నారు. ఇక క్రమంగా the family man two web series కు దర్శనం వహించి రాజ్ నిడుమోరుతో సమంత డేటింగ్ చేస్తున్న విషయం ఖరారు అవడంతో ఆమె ఫ్యాన్స్ ఖుషి అయ్యారు. ఇటీవలే ఆమె తిరుమలకు రాజ్ నిడుమోరుతో కలిసి వచ్చిన నేపథ్యంలో ఇక ఆమె పెళ్లికి సంబంధించిన వార్త ఊపందుకుంటుంది. తాజాగా మరో సంచలన వార్త బయటకు వస్తోంది. ఆమె మరో రెండు నెలల్లో రాజ్ నిడుమోరుతో ఆమె పెళ్లి జరగనున్నట్లు తెలుస్తోంది. వీరిద్దరు మ్యారేజ్ ఈ పాటికే జరగాల్సి ఉండగా నాగ చైతన్యతో విడాకుల అంశం కోర్టులో ఉండటంతో ఆగినట్లు తెలుస్తోంది. మరో రెండు నెలల్లో ఆ వ్యవహారం కొలిక్కి వస్తోందని, ఆ తర్వాత ఘనంగా వీరి మ్యారేజ్ జరగనుందని సమాచారం. సమంత నాగ చైతన్య విడాకుల వ్యవహారం తుది తీర్పు వచ్చే వరకు వీళ్ళిద్దరూ చట్ట ప్రకారం వెళ్లి పెళ్లి చేసుకుంటారు. దీంతో మరో రెండు నెలలు ఎదురు చూడాల్సిందేనని సమాచారం. మరోవైపు సమంత అనారోగ్యంగా ఉన్న సమయంలో raj nidimoru ఆపై చూపించిన శ్రద్ధ, ప్రేమపై సమంత మనసు కరిగిపోయిందట. దీంతో ఆమెనే ముందుగా రాజ్ కు ప్రపోజ్ చేసినట్లు ఇండస్ట్రీలో వర్గాలు టాక్ వినిపిస్తుంది. ఏదేమైనా మా సమంతకు ఓ తోడు దొరికిందంటూ ఫ్యాన్స్ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక సమంత నిర్మాతగా వ్యవహరించిన శుభాయ్ అనే చిత్రం మే తొమ్మిదిన విడుదల కాబోతుంది.